నిజంగా నువ్వు స్త్రీని గౌరవించేవాడవైతే కనుక నీ మాటకి విలువ. అంత మాత్రమే కాకుండానంటే అదే సందర్భంలో అంత అంత మహిమాన్వితురాలైనటువంటి సీతామాతను, అంతే మహిమాన్వితురాలైనటువంటి ద్రౌపదీదేవిని అందులోకి అక్కర్లేకుండా తీసుకుని వచ్చి ద్రౌపదీదేవిని అత్యాచారం చేయాలని ఎవరూ కూడా అనుకోలేదు, దృష్టిలో పెట్టుకోండి. ద్రౌపదీదేవిని అవమానించాలనుకున్నారు. ఏకవస్త్రగా ఉన్నప్పుడు రాజ్యసభలోకి తీసుకుని వచ్చి నువ్వు మాకు దాసీవి అని అన్నారు. దుర్యోధనుడు ద్రౌపదీదేవిని అవమానించే ఉద్దేశంతోనే తొడ మీద కూర్చోమని చెప్పాడు. జయద్రథుడు మాత్రం ద్రౌపదీదేవిని ఇబ్బంది పెడదాం అనుకున్నాడు.
ఓకే.
జయద్రథుడికి ఏమైంది? తల తెగిపోయింది తర్వాత యుద్ధంలో. అప్పుడు తాత్కాలికంగా వదిలిపెట్టారు, కానీ దాని శిక్ష పాపం పండాలి కదా.
అవును.
కొంత సమయం తీసుకున్నాడు. తీసుకుని యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో జయద్రథుడు అనేవాడు సంహరింపబడ్డాడు. పంచభూతాలు సహకరిస్తాయి, దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడైనా స్త్రీని అవమానించాలి అని కనుక నువ్వు భావిస్తే కనుక నిన్ను శిక్షించడానికి పంచభూతాలు ఒకటవుతాయి. సూర్యాస్తమయమే అక్కడ సహకరించింది జయద్రథుడిని చంపడానికి. సూర్యాస్తమయం అనేది లేకుండా ఏర్పడింది అక్కడ ఒక మాయ చేత, పరమేశ్వరుడి యొక్క మాయ చేత.
బా
పరమేశ్వరుడు అంటే కృష్ణుడు. అందువల్ల వాళ్లను అనవసరంగా తీసుకుని వచ్చాడు. అది కూడానండి అతను చేసినటువంటి దాంట్లో వీడియోలో చూస్తే ముందుగా గరికపాటి వారిని చాలా దారుణంగా అతను మాట్లాడాడు మాట్లాడాడు.
చాలా దారుణంగా మాట్లాడారు.